Hi friends, welcome to my channel. నేను మీ సుశీల. ఈరోజు నేను మీకు అయితే ఒక designer blouse చూపిస్తానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్ అయితే నార్మల్ రౌండ్ నెక్ తీసేసుకుని కింది వైపు కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకుని లైనింగ్ అనేది మొత్తం అటాచ్ చేసేసుకుని ఈ విధంగా పెట్టేసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అయితే designer blouse అండి. ఈ విధంగా హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వచ్చింది. దానివల్ల ఆ క్లాత్లో ఉన్నటువంటి కలర్తో తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ క్లాత్ వెడల్పు అనేది 3.5 ఇంచ్ ఉండే విధంగా తీసేసుకుని పీసెస్ అనేది మనం జాయిన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మనకు డిజైన్కి ఎంత క్లాత్ అయితే సరిపోతుందో అంతవరకు తీసుకుని ఈ విధంగా అయితే నేను కుట్టేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా చూడండి, మొత్తం కూడా కట్ చేసేసుకుని జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత జాయింట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకోవాలండి. ఈ విధంగా టూ సైడ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని డబుల్గా ఫోల్డ్ చేసుకుని పావించి ఖర్చు ఉండే విధంగా చూసుకుంటూ కుట్టేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం కుట్టేసుకున్న తర్వాత నేను దీని అయితే తిరిగేసేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్క్రూ డ్రైవర్ అయితే తీసుకుంటున్నానండి. దీంతో ఈ విధంగా అయితే ఈజీగా తిరిగేసేసుకోవచ్చు. ఈ విధంగా దీన్ని తిరిగేసేసుకున్న తర్వాత దీన్ని అయితే ఐరన్ చేసుకోవాలండి. మనం ఐరన్ చేసుకున్నామంటే మనకు డిజైన్ పెట్టడానికి నీట్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి, తీసేసుకుని దీనికైతే ఐరన్ అయితే చేసేసుకోవాలి. నేనైతే మొత్తం ఐరన్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే చూడండి, నేను మొత్తం ఐరన్ వేసేసుకున్నాను. ఈ విధంగా ఉంటుంది ఐరన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడైతే దీనిపైన మనకు డిజైన్ అయితే కట్ చేసి స్టిచ్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ క్లాత్ అయితే తీసేసుకొని దీనికి లేస్ అనేది అటాచ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మాల్ సైజ్ లేస్ అనేది ఉంటుంది. దీని అయితే ఈ విధంగా నెక్ దగ్గర స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి లేస్కి. ఈ విధంగా లేస్ అనేది అటాచ్ చేసిన తర్వాత దీన్ని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లాత్లో మనం డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్నగా ప్రిల్స్ అనేది పెట్టేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నదిగా ప్రిల్స్ అనేది మనం పెట్టుకుంటూ రావాలి.
ఈ క్లాత్ మొత్తానికి కూడా ఈ విధంగా ప్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ ప్రిల్స్ కూడా ఒకే లెంత్లో పెట్టుకోవాలండి మనము, అప్పుడే మనకు డిజైన్ అనేది నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా చూడండి, మొత్తానికి కూడా నేనైతే ప్రిల్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ మీద పెట్టేసుకొని కుట్టేసుకుందాము. ఇటువైపు లేస్ అయితే ఉంది కదా, ఆ లేస్ పక్కనే ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఈ లేస్ మనం కుట్టుకున్న ఈ ప్రిల్స్ అనేది మనం ఒకటేసారి బ్లౌజ్ పైన కూడా పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. అయితే అంత నీట్గా అయితే రాదండి ఆ విధంగా స్టిచ్ చేయడం వల్ల. అందుకని మనం ఈ విధంగా సపరేట్గా ప్రిల్స్ అనేది పెట్టేసుకుని మనం బ్లౌజ్ పైన కుట్టుకున్నామంటే డిజైన్ అయితే నీట్గా వస్తుంది మనకు. ఈ విధంగా చూడండి, మొత్తానికి కూడా ప్రిల్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా మనం లేస్ అనేది పెట్టేసుకోవాలండి. దీనికి పక్కన ఇటువైపు సైడ్ కూడా లేస్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా లేస్ అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, టూ సైడ్స్కు నేను లేస్ అనేది పెట్టేసుకొని కుట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కింది వైపున టక్స్ అయితే ఉంటుంది కదండి, బ్యాక్ టక్స్, దాన్ని వేసేసుకోవాలి. టూ సైడ్స్ కూడా మనం బ్యాక్ టక్స్ అనేది వేసేసుకున్న తర్వాత కింది వైపున కూడా మనం లేస్ అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే మనం పైపింగ్ వేసుకోలేదు కదా, కాబట్టి ఇక్కడైతే నేను లేస్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ మీరు పైపింగ్ వేసేటట్టుంటే కనుక పైపింగ్ వేసేసుకుంటే లేస్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా లేస్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా చూడండి, డిజైన్ అయితే అయింది కదా. ఇప్పుడు మనం దీనిపైన పూసలు అనేది కుట్టుకోవాలండి. దానికోసం ఇక్కడ నేను గోల్డ్ కలర్ పూసలు అనేది తీసుకుంటున్నాను. దీన్ని తీసుకొని హెమ్మింగ్ నీడిల్తో నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పూసలు అనేది ఒకటొకటి కుట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా అటు సైడ్ కార్నర్ ఇటు సైడ్ కార్నర్ ఫోల్డ్ చేసేసుకొని కింది నుంచి నీడిల్తో ఈ విధంగా తీసేసుకొని పై వైపున ఒక గోల్డ్ కలర్ పూస అనేది పెట్టేసుకొని కుట్టుకోవాలండి.
ఇదే విధంగా ఇటువైపును కూడా అదే విధంగా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, మొత్తానికి కూడా పూసలు అనేది ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. మొత్తం ఓవరాల్ డిజైన్ అనేది ఈ విధంగా మొత్తం కుట్టుకున్న తర్వాత మీకు ఎలా ఉంటుందనేది నేను వీడియోలో అయితే చూపిస్తాను. ఈ విధంగా చూడండి, మొత్తం కుట్టుకున్న తర్వాత మనకి ఇలా అయితే ఉంటుందండి. ఇక్కడ నేను బ్యాక్ థ్రెడ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ఫ్లవర్ అనేది రెడ్ చేసి పెట్టేసుకున్నానండి. దీన్ని ఈ విధంగా సెంటర్లో స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఒక రెండు హ్యాంగింగ్స్ అనేది ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీని మీద హెమ్మింగ్ నీడిల్ తీసేసుకుని నేను ఫ్లవర్ అనేది స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా హెమ్మింగ్ నీడిల్తో నేను ఈ ఫ్లవర్ అనేది స్టిచ్ చేసేసుకుని దానిపైన ఒక గోల్డ్ కలర్ పూస అనేది కూడా పెట్టేసుకుంటున్నానండి. ఈ ఫ్లవర్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకు డిజైన్ అనేది ఇంకా చాలా బాగుంటుంది మనకు చూడడానికి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకున్న తర్వాత మనకు ఓవరాల్ డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ విధంగా చేయటం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు వెంటనే చూడొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, all of you, bye.